విజయవాడలో జరిగిన ఇరవై నాలుగవ జాతీయ ఛాంపియన్షిప్ కరాటే పోటీల్లో కోవూరుకు చెందిన కిని కరేటి ఇన్స్టిట్యూట్ విద్యార్థులు పాల్గొని పతకాలు సాధించారు. ఈ కార్యక్రమంలో కరాటే మాస్టర్ రాజేష కోవూరు పట్టణంలోని మైథిలి సెంటర్ వద్ద కరాటేలో ప్రతిభ కనబర్చి ఎంపికైన విద్యార్థులకు అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీహరి, సిఐ సుధాకర్ రెడ్డి, ఎంపీఓ చెంచులక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీహరి మాట్లాడుతూ ఫిజికల్ గా విద్యార్థులు ఉంటే విద్యలో కూడా బాగా రాణించగలరని, అమ్మాయిలు అబ్బాయిలకు కరాటే అనేది ఎంతో అవసరమని, సెల్ఫ్ డిఫెన్స్ కు ఉపయోగపడుతుందని తెలిపారు. అనంతరం సిఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు చేసిన కరాటే యాక్టివిటీస్ చాలా ఆకట్టుకుంటున్నాయన్నారు. రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనపరిచి బహుమతులు రావడం చాలా గర్వకారణం అన్నారు. కరాటే మీ సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఉపయోగించండి అని విద్యార్థులకు తెలిపారు. కార్యక్రమంలో పెద్దలు ముసలి సుధాకర్, బాలరవి, నాటకారాణి వెంకట్, వ్యాయామ ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
మీ టీంలో నుంచి ఒక ట్వెల్వ్ మెంబర్స్ వాళ్ళ అవార్డ్స్ వచ్చింది. స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్లో పన్నెండు మందికి ప్రైజ్ రావడం చాలా గర్వించదగ్గ విషయం. ఆ ఉత్సాహాన్ని మీరు కంటిన్యూ చేయాలని, అదేవిధంగా మిగతా బిడ్డలందరూ కూడా బాగా ప్రాక్టీస్ చేసి రాబోయేటువంటి కాంపిటేటివ్ వాటిల్లో మీరు కూడా మీ ఉత్తమ ప్రతిభను కనపరిచి మంచి స్టేజ్కి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ విధంగా నా వైపు నుంచి కూడా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని భగవంతుడిని వేడుకుంటా ఉన్నాను. సార్ చెప్పారు క్లియర్ కట్గా, ఈ కరాటీ సెల్ఫ్ డిఫెన్స్ గేమ్. చెప్పండి ఒకసారి పిల్లలంతా, కరాటీ సెల్ఫ్ డిఫెన్స్ గేమ్. స్కూల్లో మా పిల్లలు చదువుకునేటప్పుడు కూడా చిన్నప్పుడు నేర్పించేవాడు లోకల్ యాక్టివిటీకి. వాడి ఇంటి దగ్గరకు వచ్చి ఊరికే కరాటీ వచ్చని వాళ్ళ అమ్మను కొట్టడం, వాళ్ళ అన్నను కొట్టడం, అట్లా సరదాగా తెలియని వయసులో చేస్తూ ఉండేవాడు. ఒకళ్ళని కొట్టేదానికి కాదు కోసం కానే కాదు, ఇది కంప్లీట్గా సెల్ఫ్ డిఫెన్స్, మనల్ని మనం కాపాడుకునేదానికి. రెండోది ఇంకా ఫిజికల్ మెంటల్ స్టామినా కోసం. దేనికి ఎప్పుడు కూడా ఒక మార్షల్ ఆర్ట్ నేర్చుకున్న పిల్లలు ఎవ్వరూ కూడా డిసిప్లిన్ లేకుండా బిహేవ్ చేయరు. అందరూ చక్కగా ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పింది, అదేవిధంగా స్కూల్లో టీచర్స్ చెప్పింది ఫాలో అవుతా very disciplined boys and girls అనిపించుకుంటారు ఒక మార్షల్ ఆర్ట్ నేర్చుకున్న వాళ్ళు. మీరు కూడా అదేవిధంగా డిసిప్లిన్తో నడుచుకుంటారని, మీకు తెలిసినటువంటి ఈ విద్యని తప్పు చేయడం కోసం వేరే వాళ్ళని భౌతికంగా ఇబ్బంది పెట్టేదానికోసం ఎప్పుడూ వాడరని చెప్పి ఆశిస్తా ఉన్నాను. ఏ తప్పనిసరి పరిస్థితుల్లో మీ సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం మాత్రమే ఈ విద్యను ఉపయోగించాలి.